ఓం నమః శివాయ. శ్రీ గురుభ్యో నమః. ఇవాళ ఈ వీడియోలో మనం పచ్చకర్పూరం గురించి తెలుసుకుందాం. పచ్చకర్పూరం దానికి చాలా ప్రాధాన్యత ఉంది. పచ్చకర్పూరం అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ప్రతి శుక్రవారం రోజు పచ్చకర్పూరంతో లక్ష్మీదేవికి హారతిస్తే అద్భుతంగా ఉంటుంది. అలాగే ఆ ఇంట్లో ఎటువంటి negative energy ఉన్నా కూడా పోతుంది. పచ్చకర్పూరంతో హారతి ఇస్తే లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రమైనది. కనుక ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. అలాగే మన ఇంటికి గుమ్మం ముందర ఓ రావి చెంబు పెడుతూ ఉంటాం. ఈ రాగి చెంబులో వాటర్ పోసి, కేవలం పసుపు కుంకుమ వేయకూడదు, వాటర్ పోసి ఎంగిల్చేయకుండా ఉండే వాటర్ పోసి అందులో ఓ పచ్చకర్పూరం ఓ మొక్క వేసి పైన పువ్వు పెడితే ఆ గృహమంతా ఉన్న negative energy ఏదున్నా కూడా అది హరింపబడుతుంది. అలాగే బుధుడికి శుక్రుడికి చాలా ప్రీతిపాత్రమైనది పచ్చకర్పూరం. మీ దగ్గరలో ఏదన్నా టెంపుల్ ఉంటే, మీరు అనుకున్న పనులు ఏదన్నా పెండింగ్ పడుతూ ఉంటే శుక్రవారం రోజున అంత పచ్చకర్పూరం తీసుకొని వెళ్ళి బ్రాహ్మణ దానం ఇస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే ముఖ్యంగా మన ఇంట్లో శుభకార్యాలకు ప్రసాదాలు చేస్తూ ఉంటాం. ప్రసాదం చేసేటప్పుడు ఖచ్చితముగా అందులో కాస్తంత పచ్చకర్పూరం వేసి ప్రసాదం చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మీరు నిద్రపోతున్నప్పుడు మీ పిల్లో కింద అంత పచ్చకర్పూరం ముక్క పెట్టుకొని పడుకుంటే మీకు నిద్ర చాలా పీస్ ఆఫ్గా ఉంటుంది, చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలాగే ప్రతి శుక్రవారం నాడు, అంటే ఏడు వారాలు కానీ మూడు వారాలు కానీ, మీరు దగ్గరలో ఏదన్నా ముత్తైదువులు ఉన్నా, మీ ఇంటికి ఎవరన్నా ముత్తైదువులు వచ్చినా ఓ తమలపాకులో కొంచెం పచ్చకర్పూరం పెట్టి వాళ్ళకి దానం ఇస్తే మీరు అనుకున్న పనులు ఖచ్చితంగా ముందుకెళ్తాయి. అలాగే మీ భర్త ఆయుష్ ఆరోగ్యం చాలా బాగుంటుంది. అలాగే ఈ పచ్చకర్పూరం మన కారులో ఓ పౌచ్లో పెట్టి ఫ్రంట్ భాగాన్ని తగిలిస్తే మీ కారులో అంటే మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ, మీరు అనుకున్న పనులు కానీ, మీ కారులో ఉన్నవారికి కానీ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలాగే మీరు ఏ పని మీద ఆ కారులో పోయినా కూడా ఆ పనులు అయిపోతాయి. అలాగే మన ఇంటి ఎంట్రన్స్, మన ఇల్లు కావచ్చు, షాప్ కావచ్చు, ఆఫీస్ కావచ్చు, అంత పౌచులో పచ్చకర్పూరం డోర్ రైట్ సైడ్ అంత పౌచులో పెట్టి తగిలిస్తే ఆఫీస్ కానీ షాపు కానీ లేదా ఆ గృహము కానీ చాలా పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది. ఈ పచ్చకర్పూరానికి చాలా ప్రత్యేకత ఉంది. అలాగే భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు పడుతున్నాయి అనుకోండి, అన్ని ఆవు పాలు, కాచిన అన్ని ఆవు పాలు, కొంచెం పచ్చకర్పూరం, కొంచెం బెల్లం ఒకే గ్లాసులో మిక్స్ చేసి హాఫ్ హాఫ్ చెరో సగం, అంటే ఫస్ట్ భర్త తాగిన తర్వాత మిగతా సగం భార్య తాగాలి. అలా మూడు శుక్రవారాలు ఆ పాలు సేవిస్తే వాళ్ళ ఇద్దరి మధ్య ఉన్న కలహాలన్నీ మాయమైపోతాయి. అలాగే ప్రతి సుమంగళి పెట్టుకునే కుంకుమ మీరు ఖచ్చితంగా పచ్చకర్పూరం కొంచెం పొడి చేసి మీరు పెట్టుకునే కుంకుమలో మిక్స్ చేసి కానీ బొట్టు పెట్టుకుంటే మీ మాంగళ్య బలం చాలా గట్టిగా ఉంటుంది. అయితే సాక్షాత్తు ఆ తిరుమల తిరుపతి దేవస్థానం వారు కూడా మనకు ప్రసాదంగా ఇచ్చే లడ్డులో కూడా అతి ప్రాధాన్యత, ఫస్ట్ ప్రాధాన్యత పచ్చకర్పూరమే. అలాగే ఆ శ్రీ మహావిష్ణువుకి, ఆ వెంకటేశ్వర స్వామికి పెట్టే తిలకధారణలో కూడా ఖచ్చితంగా పచ్చకర్పూరం కలుపుతారు. అలాగే ప్రతి ఒక్కరూ ఈ పచ్చకర్పూరం కొన్న ప్రాధాన్యత తెలుసుకొని సుమంగళిలు ఇలా పూజ చేస్తే చాలా చక్కగా ఉంటుంది. కృష్ణార్పణం.